నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
వేసవి ఎండల నుంచి ఉపశమనం పొందడానికి దక్షిణాదిలో ప్రముఖ వేసవి విడిది కేంద్రాలైన నీలగిరి, కొడైకెనాల్ వెళ్లాలంటే మే, జూన్ నెలల్లో epass తప్పనిసరి. మద్రాసు హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఊటీ, కొడైకెనాల్లో బస చేయాలంటే ముందస్తు అనుమతి తప్పనిసరి చేశారు.
నీలగిరి, కొడైకెనాల్లో సేద తీరాలనుకునే పర్యాటకులకు తమిళనాడు ప్రభుత్వం జారీ చేసే epass తప్పనిసరి చేశారు. మే ఏడు నుంచి జూన్ ముప్పై వరకు నీలగిరి, కొడైకెనాల్ వెళ్లే పర్యాటకులను తీసుకెళ్లే వాహనాలను అనుమతించడానికి epass విధానాన్ని ప్రవేశపెట్టాలని మద్రాసు హైకోర్టు తమిళనాడు ప్రభుత్వాన్ని ఆదేశించింది. మద్రాసు హైకోర్టు ఆదేశాలతో మే ఏడు మంగళవారం నుంచి ఊటీ, కొడైకెనాల్ వెళ్లే పర్యాటకులకు రిజిస్ట్రేషన్ epass కలిగి ఉండాల్సి ఉంటుంది. ఊటీ, కొడైకెనాల్ పర్యటనతో పాటు అక్కడ బస చేయడానికి ముందస్తు అనుమతి పొందాలి. పర్యాటకులు తమ వ్యక్తిగత వివరాలు, వాహనాల నెంబరు, ఊటీ, కొడైకెనాల్ వచ్చే రోజు, బస చేసే రోజులు వంటి వివరాలను ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సోమవారం నుంచి ప్రారంభమైంది. ఊటీలో పర్యటించాలనుకునే పర్యాటకులు, వ్యాపారులు తమ వివరాలను వెబ్సైట్లో నమోదు చేయాల్సి ఉంటుంది. epass ద్వారా పర్యాటకుల రద్దీని క్రమబద్ధీకరించవచ్చని భావిస్తున్నారు. పర్యాటకులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని తమిళనాడు ప్రభుత్వం ప్రకటించింది. జూన్ ముప్పై వరకు మాత్రమే epass విధానం అమలు కానుంది. ప్రభుత్వం జారీ చేసే ఈ పాస్లో క్యూఆర్ కోడ్ ఉంటుందని, చెక్ పోస్టులలో సిబ్బంది వాటిని స్కాన్ చేస్తారని కలెక్టర్ ఎం అరుణ తెలిపారు. తమిళనాడు ఈ గవర్నెన్స్ ఏజెన్సీతో కలిసి తామొక సాఫ్ట్వేర్ రూపొందించామని, ఇందులో ప్రజలు దరఖాస్తు చేసుకుని నీలగిరిలోకి ప్రవేశించొచ్చని నీలగిరి జిల్లా కలెక్టర్ ఎం అరుణ తెలిపారు. పర్యాటకులు చేయాల్సిందల్లా పేరు, చిరునామా, నీలగిరిలో ఎన్ని రోజులు ఉండబోతున్నారు, ఉండబోయే ప్రదేశం, అందుబాటులో ఉన్న వాహనం పేరు, కొన్ని ప్రాథమిక వివరాలను ఇవ్వాలి. ఆ తర్వాత epass జనరేట్ అవుతుంది. ఈ పాస్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దీనిని చెక్పోస్టులో స్కాన్ చేస్తారు. వాహనాల సంఖ్య, పర్యాటకుల సంఖ్యపై ఎలాంటి ఆంక్షలు లేవని, స్థానికులకు సంబంధించి ఈ పాస్ల నుంచి మినహాయింపు ఇచ్చినట్టు కలెక్టర్ తెలిపారు. నీలగిరి జిల్లా registration number T N forty three కలిగి ఉన్న నీలగిరి జిల్లాలో నివసించే పౌరులు ఆ వాహనాలకు epass అవసరం లేదు.